ఆయన పుట్టినరోజు అంగరంగ వైభవంగా ఈరోజు మేము ఎంతో ఆనందంతో జరుపుకుంటున్నామంటే ఆయన యొక్క నిబద్ధత, అలాగే సంక్షేమం, అభివృద్ధి ఆయన గురి రహితంగా ఎప్పుడు కూడా ఆయన ఎన్నో రకాలుగా మాకు హితబోధలు చేసి మమ్మల్ని ఒక క్రమ పద్ధతిలో తీర్చిదిద్దుతూ మమ్మల్ని ముందుండి నడిపించే మా ప్రియతమ నాయకుడు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు జన్మదినంగా దినోత్సవంగా ఈరోజు మేము మండపేట తెలుగుదేశం పార్టీ తరఫున కేక్ కటింగు అలాగే స్వీట్లు పంచుకుంటూ వెన్నుండి ఎప్పుడూ కూడా ఆయన విజయానికి మేము అన్నిటిలోని ముందుగా మేము ఉండి ఆ దిగ్విజయ యాత్రలో మేము కూడా ఒక ఉడతాభక్తిగా చేస్తున్నందుకు మాకెంతో గర్వకారణం. అలాగే ఆయన అభివృద్ధిలోని సంక్షేమంలోని రెండు కళ్ళుగా భావిస్తూ ఎప్పుడు కూడా నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తూ నాలుగోసారి అఖండ మెజార్టీతో గెలుపొంది మా అందరి అభిమానంతో అలాగే ప్రజల మన్ననలు పొంది నాలుగోసారి దిగ్విజయంగా ఈ దిగ్విజయ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ప్రజలు ఆయనకి ఆయురారోగ్యాలు నిండు నూరేళ్ళు ఇచ్చి మమ్మల్ని అందరినీ మరిన్ని రోజులు పరిపాలించాల్సినగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా ప్రియతమ నాయకులు మండపేట అభివృద్ధి ప్రదాత శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు పుట్టినరోజును పురస్కరించుకుని మండపేట తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసుకుని స్వీట్లు పంచుకున్నాం. ఇప్పుడే కార్యక్రమం పూర్తి చేసుకున్న సందర్భంగా మరియు దీని అనంతరం మయూర్ వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసుకుని భోజన సదుపాయాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మా అభివృద్ధి ప్రదాత అయిన శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావుకి, ఆయన కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్య ఆయు ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.